B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై ఐదో జన్మదిన సందర్భంగా పక్షోత్సవాలు బీజేపీ నేతలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కోవూరు పట్టణంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయ ఆవరణ నందు మండల అధ్యక్షులు సుబ్బారావు ఆధ్వర్యంలో ప్రభుత్వ మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి పాల్గొని రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం నేతలతో కలిసి రక్తదానం చేశారు. ఈ సందర్భంగా వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ దేశ ప్రధానమంత్రి మోడీ జన్మదిన సందర్భంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందని తెలిపారు. రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. గాంధీ జయంతి సందర్భంగా స్వదేశీ వస్తువులను కొనుగోలు చేయాలని, ఆ రోజు స్వదేశీ వస్తువుల స్టాల్స్ ను ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. మన దేశంలో మన ప్రాంతాల్లో ఉత్పత్తి అయ్యే వస్తువుల్ని కొనుగోలు చేసి మన దేశ అభివృద్ధికి తోడ్పాటు అందించాలని తెలియజేశారు. కొత్తగా ప్రవేశపెట్టిన జీఎస్టీ విధానం పేద ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా incharge doctor Ashok Kumar, Kovur incharge Dasari Prasad, assembly convener Endla Venkata Raghavendra, Kovur మండల అధ్యక్షుడు వెంకట సుబ్బారావు, మాజీ మండల అధ్యక్షుడు ఐనవోలు రామయ్య, మండల ఉపాధ్యక్షులు విన్నకోట బాలకృష్ణ, మండల ప్రధాన కార్యదర్శి వంశీకృష్ణ, కలిశెట్టి మురళి, జిల్లా నాయకులు మల్లికార్జున, నల్లగట్ల శ్రీహరి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కోవూరు క్రైమ్ పార్టీ సిబ్బందిని కో నెల్లూరు రూరల్ డీఎస్పీ శ్రీనివాసరావు అభినందించి రివార్డుల కొరకు సిఫార్సు చేయడం అయింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రీతం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా పక్షోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు కోవూరులో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్య అతిథిగా మన జిల్లా అధ్యక్షులు వంశీరెడ్డి గారు, కోవూరు ఇన్ఛార్జి దాసరి ప్రసాద్ గారు పాల్గొనడం జరిగింది. అలాగే సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరుగుతుంది. కార్యక్రమంలో భాగంగా మన అధ్యక్షుడు వంశీరెడ్డి గారు మాట్లాడతారు.
నమస్కారం. సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు ఏదైతే మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలు చేయమని చెప్పి భారతీయ జనతా పార్టీ పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కోవూరు జిల్లా పరిషత్ ఆఫీస్ ముందు ప్రభుత్వ రక్తదాన శిబిరం ద్వారా ఈరోజు బీజేపీ మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అనేక మంది రక్తదాన శిబిరంలో పాల్గొని అనేక మంది రక్తదానం ఇచ్చేటటువంటి దాతలందరూ కూడా ఈ రోజు వచ్చి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండో తేదీ వరకు రక్తదాన శిబిరాలు, మెడికల్ క్యాంపులు, అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమం, అదేవిధంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం, పేదలకి రొట్టెలు పంచే కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా అనేక సేవా కార్యక్రమాలు తీసుకుని ముందుకు పోమని చెప్పి చెప్పిన సందర్భంలో ఈ రోజు వరకు కూడా మన కోవూరు నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా మొక్కలు నాటే కార్యక్రమం, స్వచ్ఛ భారత్ కార్యక్రమం, అదేవిధంగా మెడికల్ క్యాంపులు, రక్తదాన శిబిరాలు అన్నింటిలో కూడా ముందుండి భారతీయ జనతా పార్టీ నాయకులు పనిచేస్తున్నారు. అక్టో అక్టోబర్ రెండో తేదీ గాంధీ జయంతి సందర్భంగా గాంధీకి నివాళులు అర్పించిన తర్వాత ఏదైతే మనం ఈ రోజు స్వదేశీ వస్తువులు కొనుగోలుని పెంచుకునేదానికి స్వదేశీ వస్తువుల్ని వాడకంలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో అందరం కూడా ఆ రోజు ఖాదీ స్టాల్స్ ఏర్పాటు చేసి మన మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వదేశీ వస్తువులను కొనుక్కునే విధంగా చేయాలని చెప్పి చెప్పి పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మనందరం కూడా కృషి చేయాలి. మన దేశంలో ఉత్పత్తి అయ్యే, మన రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యే, మన జిల్లాలో ఉత్పత్తి అయ్యే వస్తువులకు గిరాకీ తీసుకొచ్చి దానివల్ల వచ్చే ఆదాయం మళ్లీ కూడా మనమే పొందే విధంగా ప్రభుత్వం తీసుకుపోవాలని చూస్తుంది. కాబట్టి మనందరం కూడా మనం మనం మన ప్రాంతాల్లో తయారయ్యేటటువంటి వస్తువులను కొనుగోలు చేసి స్వదేశీ వస్తువుల కొనుగోలుని పెంపు చేయాలని చెప్పి చెప్పి కోరుకుంటున్నాం. ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం జీఎస్టీని విడుదల చేయడం జరిగింది. నాలుగు స్లాబుల విధానం ఉన్నటువంటి జీఎస్టీని ఈరోజు రెండు స్లాబులు తీసుకురావడం జరిగింది. గతంలో ఐదు పర్సెంట్ కావచ్చు, అదేవిధంగా పన్నెండు పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్, ఇరవై ఇరవై ఎనిమిది పర్సెంట్తో జీఎస్టీలు నడుస్తున్నది. ఈ రోజు మనం ఐదు పర్సెంట్, పన్నెండు పర్సెంట్ జీఎస్టీతోనే ఈ రోజు విధానాన్ని తీసుకురావడం జరిగింది. దానివల్ల నిత్యావసర వస్తువులైనటువంటి పేస్ట్ కావచ్చు, సబ్బులు కావచ్చు, అదేవిధంగా నూనె కావచ్చు, పంట వంట వస్తువులు కావచ్చు, అన్ని కూడా తక్కువగా చౌకగా రావడం, అదేవిధంగా ఏదైతే సామాన్య మానవులు జీవ జీవన విధానంలో కావాల్సినటువంటి కార్లు కూడా ఏదైతే చిన్నవి త్రీ ఫిఫ్టీ సీసీకి బిలో ఉన్నటువంటి కార్లని కూడా ఈ రోజు తక్కువ రేటుకి వచ్చే విధంగా మనందరం కూడా మనందరం కూడా జీఎస్టీ విధానంలో రావడం జరిగింది. అదేవిధంగా గతంలో ఎల్ఐసికి జీఎస్టీ ఉండేది. ఈ రోజు ఆ ఎల్ఐసిలో కూడా జీఎస్టీ లేకుండా దాన్ని తీసేసిన దానివల్ల మన అందరూ కూడా పేద ప్రజలందరూ కూడా జీఎస్టీని కట్టుకునే దానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరికి కూడా పేద ప్రజలందరికీ కూడా అవకాశం ఉండే విధంగా, అది కాకుండా మరొకటి నిత్యం కూడా ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా మెడిసిన్ మీద ఆధారపడి జీవనం జరుపుతున్నారు. మెడికల్ అన్నింటిలో కూడా జీఎస్టీలని సున్నాకు తీసుకొచ్చి ఈ రోజు మనందరికి కూడా మేలు చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా నిర్మలా సీతారామన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు ఈ మెడికల్ క్యాంపును ఏర్పాటు చేసినటువంటి బీజేపీ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా ఈ కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.